మీరు 20 ఏళ్లు వచ్చేలోపే విజయం సాధించాలనుకుంటున్నారా? కానీ ఏమి చేయాలో తెలియడం లేదా? ఎవరైనా విజయవంతం కావచ్చు. కానీ అందరూ కష్టపడి పనిచేస్తేనే కాదు, స్మార్ట్గా కూడా పనిచేయాలి. ఈ వీడియోలో మీ జీవితాన్ని మార్చే మూడు ముఖ్యమైన చిట్కాలను చెబుతాను: టైం మేనేజ్మెంట్, స్మార్ట్ వర్క్ మరియు సెల్ఫ్ డిసిప్లిన్. ప్రతిరోజూ మనకు 24 గంటలే ఉంటాయి. కానీ కొందరు ఈ 24 గంటల్లో అద్భుతాలు చేస్తారు, మరికొందరు వాటిని వృధా చేసేస్తారు. Smart technique. S, specific goals, స్పష్టమైన లక్ష్యాలు పెట్టుకోవాలి. ఎం, మెజరబుల్ ప్రోగ్రెస్, పురోగతి గమనించాలి. ఏ, అచీవేబుల్ స్టెప్స్, చేయగలిగిన పని చేయాలి. Are, realistic deadlines, ఆచరణీయమైన టైం ఫ్రేమ్ పెట్టుకోవాలి. టి, టైం బ్లాకింగ్, గడపలను ఖచ్చితంగా అమలు చేయాలి. ఉదాహరణ, టాప్ ఎంటర్ప్రెన్యూర్లు, స్టూడెంట్లు పోమోడోరో టెక్నిక్, 25 నిమిషాల పని, 5 నిమిషాల విరామం ఉపయోగిస్తారు. కేవలం ఎక్కువ గంటలు చదవడం లేదా పని చేయడం కాదు, ఎఫెక్టివ్గా ఎలా చేయాలో తెలుసుకోవాలి. పరేటో ప్రిన్సిపల్, 80/20 రూల్, 80% విజయానికి 20% కృషి కీలకం. MP 3 formula. M, minimise distractions, వ్యర్థ సమయాన్ని తగ్గించుకోవడం. పి, ప్రయారిటైజ్ ఇంపార్టెంట్ వర్క్, ప్రాధాన్యత క్రమాన్ని పాటించడం. 3 3 కీ గోల్స్ పర్ డే, రోజుకి మూడు ముఖ్యమైన పనులు పూర్తి చేయడం. ఉదాహరణ, Elon Musk batch processing technique ఉపయోగించి రోజుకు ఐదు కంపెనీలకు పనిచేస్తాడు. Motivation తాత్కాలికం, కానీ డిసిప్లిన్ శాశ్వతం. ఉదాహరణ, క్రీడాకారులు, బిజినెస్ లీడర్లు క్రమశిక్షణ వల్లే విజయాన్ని సాధిస్తారు. ప్రతిరోజు నాన్ నెగోషియబుల్ హ్యాబిట్స్, అనివార్యమైన అలవాట్లు పెట్టుకోవాలి. Dopamine detox, social media, games, TV time తగ్గించి ప్రొడక్టివ్ పనులు చేయాలి. మీరు ఇంకా ప్రారంభించలేదు అంటే ఆలస్యమేమీ లేదు. ఈ మూడు టిప్స్ మీ జీవితాన్ని మార్చేస్తాయి. ఇప్పుడే ప్రణాళిక రూపొందించండి, టైం మేనేజ్మెంట్ ప్రాక్టీస్ చేయండి మరియు విజయం వైపుగా ప్రయాణం మొదలుపెట్టండి. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి. మీరు ఏ టిప్ మొదట పాటించబోతున్నారో కామెంట్ చేయండి.